మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే ఐదు వందల శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి అరవై ఎనిమిదవ కంచి కామకోటి పీఠాధిపతి నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా ముప్పై ఒక్క శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూకసారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. ఐదవ శ్లోకం పాదారవింద శతకం నుంచి నలభై తొమ్మిదవది భవాం బోధౌ నౌకాం. భవాం బోధౌ నౌకాం. సంసార సాగరాన్ని దాటడానికి అమ్మవారి పాదపద్మములు నౌక లాంటివి. అలాగే అడవిలాంటి అజ్ఞాన జాడ్యాన్ని కాల్చివేసే అగ్నిశిఖల వంటివి. ఇంద్రాది దేవతలకు శిరోభూషణములైనట్టివి. జగములోని తాపములను తొలగించే చల్లని చంద్రకాంతి వెన్నెల వంటివి. వేదములు అనే పంజరమునందు వెలిసిన చిలుకలాంటివి. అలాంటి అమ్మవారు సాక్షాత్తు కామాక్షీమాతే. ఆమె పాదపద్మములను మనసు యందు ధ్యానించదను అని సారాంశము.
భవాంబోధౌ నౌకాం జడిమ విపినే పావకశిఖాం అమర్త్యేంద్రాదీనామధిముకుటముత్తంసకలికాం జగత్తాపే జ్యోత్స్నామకృతకవచః పంజరపుటే సుఖస్త్రీం కామాక్ష్యా మనసి కలయే పాదయుగళీం.